అన్ని డెలివరీ అయినాయి అన్న?
ఒక డెలివరీ అయిందని నాలుగు ప్రెగ్నెంట్ అన్న.
ఇది ఎన్ని ఇస్తా అన్న మీకు?
ఇది పదహారు అవుతుంది అన్న.
పూటకా లేదా డేనా? ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అయ్యి?
ఫైవ్ డేస్ అవుతుంది. ఫీమేల్ దూడ కూడా.
జై శ్రీకృష్ణ అన్న అందరికి. మనమైతే జనగాం జిల్లా వడిచెర్ల గ్రామంలో న్యూ కృష్ణ డైరీ ఫామ్ వస్తున్నాం. ఇక్కడ చూడండి అన్న, ఇవన్నీ ఆవులు అయితే మనకు సేల్కున్నాయి. ఇలానే ఇంకా లోపల గిట్ల ఉన్నాయి అన్న. ఇవి ఎక్కడంటే మన రైతునైతే అడుగుదాం. నమస్తే అన్న, ఇవన్నీ ఇప్పుడు సేల్కున్నాయి అన్న ఈ ఆవులన్నీ.
సెల్ఫ్ ఉందన్న.
ఇది ఎక్కడ అన్న ఒకసారి మన రైతులకు పరిచయం చేసుకోండి మిమ్మల్ని.
మాది వడిచెర్ల విలేజ్ అన్న, జనగాం డిస్టిక్.
అవునా?
నా పేరు వచ్చేసి రవి అన్న. నేను త్రీ సిక్స్ ఫైవ్ డేస్ అయితే హెచ్ఎఫ్, జెర్సీ, హెచ్ఎఫ్ దూడలు, బర్రెలు అన్నీ అమ్మడానికి ఉంటాను. మంచి మంచి క్వాలిటీతో నమ్మకంతో ఇస్తాను.
మనమైతే రవి అన్న ఇతను ఈ అన్న దగ్గర అయితే ఇలాంటి ఆవులు చాలా సేల్కుంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆవులు అయితే సేల్కుంటాయి అన్నాడు అన్న. సూపర్ బ్రీడ్ క్వాలిటీతో తెస్తుండు. రైతులు అయితే ఇక్కడ రావాలి అన్న. ఇప్పుడు మీరు ఆవులు తెస్తారు కదా, ఈ ఆవులు ఎంత కెపాసిటీ ఉంటే తెస్తారన్న మీరు మినిమం?
ఒక రోజుకు పద్నాలుగు నుండి ముప్పై వరకు అన్న లీటర్లు. క్వాలిటీ వచ్చేసి H F, H F cross, Jersey, Jersey cross, pure అన్న.
ఇప్పుడు ఇవన్నీ డెలివరీ అయినాయి అన్న?
ఒక డెలివరీ అయిందని నాలుగు ప్రెగ్నెంట్ అన్న.
ఇది ఎన్ని ఇస్తా అన్న మీకు?
ఇది పదహారు అవుతుంది అన్న.
పూటకా లేదా డేనా? ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అయ్యి?
ఫైవ్ డేస్ అవుతుంది.
ఎన్ని ఎన్ని టీత్స్ ఉందన్న?
ఫీమేల్ దూడ కూడా. సిక్స్ అన్న.
లాక్టివేషన్ అన్న?
సెకండ్.
సెకండ్ లాక్టివేషన్. మాయి సరిగ్గా పడింది అన్న?
మొత్తం అన్న. అది ఉంటే మనం చెప్తాం ఏదన్నా.
మొత్తం అన్ని క్లియర్. టీత్స్ ఇట్లా మంచిగా ఉన్నాయి అన్న?
నాలుగు మంచి పర్ఫెక్ట్ ఉన్నాయి.
నాలుగు రొమ్ములు. ఇదన్నా?
ఇది ఇంగ్లీష్ ప్రింటర్ అన్న.
అవునా?
సెకండ్ లాక్ ఆరు పళ్ళ మీద ఇది కూడా. ఇంకా వన్ వీక్ ఆగుతుంది. పాలు ఎనిమిది నుండి పది దాకా వెళ్ళొచ్చు పూటకి.
పూటకు మనకైతే అన్నగారు అయితే దీని దగ్గర ఎనిమిది నుంచి పది దాకా విండొచ్చు అని చెప్తుండు. ఒకసారి చూడండి. ఎన్ని టీత్స్ మీద అన్న పండ్లు?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళ మీద. రొమ్ములు ఇట్లా ఎట్లానా ఎట్లానా ఇన్నాక తెలుసా
ఇప్పుడు చూసుకున్న అర్థమైతే ఒకవేళ ఈనాక ఫస్ట్ డే వరకు మనకు గ్యారంటీ ఉంటుంది.
అన్న?
ఒకవేళ ఇక్కడ చూసుకున్న రకం చూసుకోవచ్చు. రొమ్ములకి, పాలకి, మళ్ళీ మేతకి నేను గ్యారంటీ ఇస్తాను.
ఇదన్నా?
ఇది నాలుగు పళ్ళ మీద ఉందన్న. తొలిది లేకుండా సెకండ్ ఉంటుంది. ఒక పది రోజులు టైం ఉంది.
అవును.
రైతు పది పది చెప్పిందన్న. మనం పద్నాలుగు నుండి పద్దెనిమిది దాకా పిండుకోవచ్చు.
ఇప్పుడు అదేనా?
ఇది రెండు పళ్ళ మీద ఉన్న పడ్డ తొలిదే. ఈ రోజులు అవుతుంది.
ఇరవై రోజులు అవుతుందా?
ఈ బ్రీడ్ ఎక్కువ ఉంది కాబట్టి పాలు ఎక్కువ ఉంటుంది.
తొలి అన్నా?
తొలిదే, రెండే పళ్ళ మీద. కాకుండా రైతు బాగా మేపుకున్నాడు.
మంచిగా చూసుకుంటూ ఒక మంచిగా ఫీడింగ్ ఇచ్చుకుంటూ మంచిగా చూసుకుంటూ.
బాగా మేపుకున్నాడు.
ఎన్ని ఇస్తుండొచ్చు అన్న మిల్క్ మన అందాల ప్రకారం?
తొలి అయినా ఇరవై పైన ఉంటుంది అన్న.
ఇరవై పైన ఇస్తుంది అన్న.
బ్రీడ్ ఉంది కదా.
అదేనా? ఇదైతే సూపర్ ఉంది.
ఇది నాలుగు పళ్ళు, ఇది రెండు పళ్ళు అన్న.
ఇది రెండు పనులేనా?
ఇది రెండు పళ్ళు.
ఇవి తొలసూరియేనా?
ఇది తెలుసు. ఇది
అవును. మిల్క్ ఎంత ఇస్తుండొచ్చు అన్న మన అందాల ప్రకారం? ఇది ఫోర్టీన్ ఫోర్టీన్.
ఇది ఫోర్టీన్ నుండి ఎయిటీన్ దాకా పిండొచ్చు. పద్నాలుగు నుండి పద్దెనిమిది దాకా పిండుకోవచ్చు.
అవునా? ఇంకెన్ని డేస్ టైం ఉందన్న వీటన్నిటికీ?
టెన్ డేస్ లోపే అన్న. అన్ని టెన్ డేస్ లోపే.
అన్ని టెన్ డేస్ లోపే. కొన్ని డెలివరీ అయినాయి, ఇంకా కొన్ని ఇంకా కొన్ని లోపల ఉన్నాయి మనకు.
రెండు డెలివరీ అండి లోపల ఉంది. కొన్ని ఒక డెలివరీ అవుతుంది ఆల్రెడీ.
అవును అన్న. ఇప్పుడు ఇవన్నీ చూసుకుంటే అది ఇది కొన్ని తొలసూరి ఉన్నాయి అన్న. ఇవి రెండు ఏది కూడా మనం తనడం లేదు.
అవును.
బ్రీడ్ కానీ.
ఆ బ్రీడ్ మళ్ళీ మీరు చూసుకొని తెచ్చుకుంటారు కాబట్టి మనకు తన్నే ఇబ్బంది లేదు.
అవును.
నేను చాలా వరకు చూస్తే కొన్ని చోట్ల తొలిసూరి ఏంటంటే పొట్టు పొట్టుగా అంతే.
ఎందుకంటే అంటే ఒకవేళ బ్రీడ్ తన తల్లి క్రాస్ ఉన్నా కూడా తంతే అన్న.
అవునన్నా?
ఈ బ్రీడ్ ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఇది మురుకట్టు మీద కూడా డెలివరీ అయిన ఫస్ట్ దగ్గర కదులుతాయి, జర గులగులు దురద పెట్టి తంతాయి.
అవును
ఆ ఒక్కరోజు మనం పాలు కొన్ని బిడుకుని ఆపుకుంటే ఆ దురద పోతుంది, అలవాటు ఉండదు. కానీ ఈతలు పడ్డవైతే ఏమన్నది.
అవును అవును. రైతు సోదరులందరికీ వీడియో చూసిన వాళ్ళకి చెప్తున్నానా నేను, ఫస్ట్ టైం అన్న ఇలాంటి ఆవులు తొలసూరి అని నేను చూసుడు. నేను చాలా వరకు మస్తు డైరీలు తిరిగినాను, మా ఊర్లో చూసినాను, ఫస్ట్ టైం ఇలాంటి ఆవులు చూసుడు ఫస్ట్ టైం అనుకోరు. నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నేను చర్చ చేస్తున్నా, ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు చిన్న డైరీ ఫామ్ ఉంది, కానీ ఫస్ట్ టైం ఇలాంటి ఆవులు చూసుడు, ఇంత క్వాలిటీ ఇంత బ్రీడ్ క్వాలిటీ ఉండు ఫస్ట్ టైం అన్న. రవి బలం ఎలా ఉన్నదో చూడండి, ఇంత బలంతోనే రైతు అక్కడ పెంచిందో. అడి అన్న ఇవన్నీ సేల్కున్నాయి అన్నాను కదా, ఒక్కొక్క దాని రేట్ ఎంత అన్నారు?
రేట్ వచ్చి క్వాలిటీని పెట్టాను.
క్వాలిటీ బట్టి
ఎనభై నుండి లక్ష ముప్పై దాకా ఉంది.
లక్ష ముప్పై
అది ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది.
అన్న అయితే చెప్తుండు మనకు ఒక ఎనభై నుంచి లక్ష ముప్పై ప్లస్ రేట్ ఉందని చెప్తుండు. ఇక్కడికి వచ్చినాక బార్గెనింగ్ అవైలబుల్ ఉందని అన్నగారు అయితే మనకు చెప్పడం జరుగుతుంది. అన్న ఇప్పుడు రైతులు వస్తారు, వచ్చే వీటిని చూసుకుంటారు, చూసిన తర్వాత వాళ్ళు సెలెక్షన్ చేసుకుంటారు అనుకో, చేసుకున్న తర్వాత వాళ్ళు తీసుకుపోతారు అన్న. ఒకవేళ తీసి కానీ ఏమన్నా ఖరాబ్ అయి ఉంటే ఎట్లన్నా ఎన్ని రోజులు మనకి ఏమన్నా గ్యారెంటీ ఉంటుందా?
ఇక్కడ ఫస్ట్ చూపిస్తా అన్న, ఫస్ట్ లతా చూసుకుంటారు.
అవును
ఇన్కేస్ ఇక్కడ మంచిగా ఉండి అక్కడ వచ్చి అంటే వాళ్ళు పీస్ ఎక్కువ పెట్టి ఎక్కువ పెట్టి మక్క గిట్ల వాడద్దు.
అవును.
ఆ పాలు పడడం వల్ల పొరుగు వస్తుంది. దానివల్ల మనం ఏం చేయలేం. కానీ ఇక్కడ ఇక్కడ నా కర్రలో ఉన్న టీ కాకపోతే నేను గ్యారంటీ.
అన్నగారు అయితే మనకి ఏమని చెప్తున్నా అంటే రైతులు వచ్చి ఒకవేళ సెలెక్ట్ చేసుకొని తీసుకొని పోయిన తర్వాత వాళ్ళు ఎక్కువ మక్క పిట్టు పెట్టడం వల్ల ఇట్లా పాలు సరిగ్గా తీయకపోవడం వల్ల పొదుగుగా పుచ్చి టీత్ ఖరాబ్ అయ్యేది ఉంటుంది అన్నాడు. అన్ని ఇక్కడనే అన్ని పూర్తిగా చూసుకున్న తర్వాతనే తీసుకొని పోవాలని అన్నగారు చెప్తున్నా. నేను ఇట్లా చెప్తున్నా, ఎవరైనా రైతులు ఒకవేళ వచ్చి కొన్నారు అనుకో, వీటిని అన్నిటిని ఇక్కడనే క్షుణ్ణంగా చూసుకోండి. ఒక రోజు డే మీరు ఇక్కడ ఉన్నా ఏం పర్లేదు, అన్నగారు అయితే మనకు అలా చెప్తున్నారు, ఒక డే ఇక్కడ ఉన్నా పర్లేదు, కానీ మొత్తం క్లారిటీ చూసుకొని తీసుకొని పోవాలి. ఎందుకంటే అన్న ఓన్లీ ప్రెగ్నెంట్.
అంటే ఓన్లీ ప్రెగ్నెంట్ వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు మొత్తం
అవును
ఎవరైనా బట్టి అంటే ఆల్మోస్ట్ ఇక్కడ అర్థమైపోతుంది.
మనకు తెలిసిపోతుంది, ఆల్మోస్ట్ మనకు అర్థమైపోతుంది. డెలివరీ అయిన తర్వాత వాటికి పాలు ఎలాగో వస్తాయి కాబట్టి రైతులు మీరు క్షుణ్ణంగా చూసుకుంటే మీకు తెలుస్తుంది. అన్న అన్న ప్రెగ్నెంట్ దానికి ఇక మనం ఇప్పుడు ఇచ్చే గ్యారెంటీ కొంచెం ఓన్లీ ప్రెగ్నెంట్ దానికే ఇస్తా అంటున్నా అన్న గ్యారెంటీ. డెలివరీ అయిన దానికి మాత్రం పాలు వెళ్తాయి కాబట్టి రైతులు ఇక్కడ చూసుకుంటారు కాబట్టి మళ్ళీ అక్కడికి పోయినాక పాలు సరిగ్గా పిండాక పొదుగువాపులు వచ్చి తీర్చి ఖరాబ్ అయితే మనం ఏం చేయలేమన్నా అని అన్నగారు అయితే మనకు చెప్పడం జరుగుతుంది. అలా అన్న మన రైతులు వచ్చి తీసుకొని పోతారు, ఒక రెండు ఆవులను ఒక మూడు ఆవులను తీసుకొని పోతారు. తీసుకుపోయిన తర్వాత మెయింటెనెన్స్ ఎలా చేయాలన్న ఇవి?
ఇవి చూస్తే సేమ్.
మెయింటెనెన్స్ మన లెక్కనే సేమ్. ఇప్పుడు పత్తి చెక్క మొక్కపిండి పొద్దున దాని క్వాలిటీని బట్టి లీటర్లను బట్టి పూటకి రెండు నుండి ఐదు కిలోల వరకు పెట్టుకోవాలి. ఇక ఫీడ్ వచ్చేసి అంటే గడ్డి సూపర్ నేచర్ సూపర్ నేచర్ వాళ్ళు వాళ్ళు పెట్టుకోవాలి.
అవును.
డైలీ టూ టైమ్స్ కట్టుకోవాలి. నార్మల్గా మనం చేసుకున్నట్టు కొత్త పాత్రలు చేసుకున్నట్టు.
అన్నగారు అయితే మనకి ఏం చెప్తున్నారంటే మెయింటెనెన్స్ సేమ్ మన దగ్గర ఏ డైరీ ఉందో అలా ఎట్లా మెయింటైన్ చేస్తాం మన వాళ్ళు అలానే మెయింటైన్ చేయాలి, కానీ కొంచెం వాషింగ్ అనేది చేయాలని అన్నగారు చెప్తున్నారు. అలానే అన్న ఇప్పుడు చాలా మంది రైతులు ఎక్కడికంటే తెచ్చుకున్న తర్వాత కొన్ని రోగాలు వస్తాయి అంటారు, అవి ఏమేమి వస్తాయి అన్న? ఇప్పుడు థైరాయిడ్ గానీ కొన్ని టలేరియా అలాంటివి వస్తాయి, ఎందుకు వస్తాయి అన్న?
డెలివరీ అంటే డెలివరీ అయినాక పచ్చి మీద వస్తుంది అది అది మనం ఏం చేయలేం.
ఉమ్,
కాకపోతే ఫీడ్ ఎక్కువ వేసుకోకుండా జర తిన్న తర్వాత వన్ వీక్ ఫస్ట్ ఫీడ్ తక్కువ వేసుకోవాలి, పాలు తక్కువ తీసుకోవాలి, అబ్జర్వేషన్ ఉంచుకోవాలి.
ఉమ్,
జ్వరం వచ్చినట్టు జర డాక్టర్ ఉంచుకొని మెడిలెక్స్ డాక్టర్తోనే తీసుకోమని అయిపోతుంది.
ఉమ్,
ఇంకా పొద్దుగా బిందుగా పంటే మాత్రం దాన్ని మనం ఏం చేయలేం.
ఉమ్.
ఈ పూట చక్కగా పాలు పిండి మొత్తం పిండకున్న కొన్ని పిండి కూడా ఇట్లా పెండలో పడి పొద్దు వల్ల నార్మల్గా అయితే ఏమి ఉండదు.
అవును అవును అవును. ఉమ్. అయితే మన అన్నగారు ఏమని చెప్తున్నారు అంటే ఇలాంటి రోగాల కారణం ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ పడిపోయినా కానీ. అవునన్న, ఒక ఫోర్ ఇలాంటి ఆవుసే ఉండే అన్న తెచ్చినప్పుడు వాళ్ళు, ఇప్పుడు చూస్తే ఇందులో ఒక పావు వంతు అయిపోయినాయి అన్న ఆవులు. ఎందుకు అట్లా అయిపోయినాయి?
అదేనా మన సైడ్ ఏంటంటే అది ఇప్పుడు ఎన్ని ఇస్తున్నాం కౌంట్ చేసుకుని డైరెక్ట్ పిండుకుంటారు పాలు. దాని విషయాన్ని కాంప్రమైజ్ అవుతారు. దాని విషయం కాంప్రమైజ్ కాకుండా కావు కండిషన్ దగ్గర అవుతుంది. మనం రెండు కిలోలు మూడు కిలోలు ఆరు దాని ఒక బకెట్ లేకుండా రెండు కేజీ బకెట్ ఉంటుంది కదా, దాంతో అంత నాణ్యంగా ఎత్తారు.
అవునా?
అది కౌంట్ కాదు ఉండదు, ఎందుకంటే డ్రై కౌంట్ డ్రై తప్పనిసరి మూడు కిలోల పైన ఉండాలి ఈచ్ వన్.
ఉమ్.
అట్లయితే పాలు ఏడు నుండి పది దాకా ఉంటుంది, ఆవు కండిషన్ ఉంటుంది. మళ్ళీ కండిషన్ వెంటనే కాల్సిన దగ్గర
ఆ.
అయితే ఏం ఇబ్బంది ఉండదు. త్రీ మంత్స్ కూడా మళ్ళీ కాల్షియం తీసుకోవాలి. ఇది డివార్మింగ్ చేసుకొని కాల్షియం తీసుకోవాలి.
అన్నగారు మనకి ఏం చెప్తున్నారంటే ఆయనే ఒక రైతు, ఒక అవగాహన అన్న గిట్ల షెడ్ ఉంది అక్కడ. అన్నగారు ఏం చెప్తున్నారంటే ఈయన తర్వాత మ- ఈయనకు ముందైనా ఈయన తర్వాతైనా మంచి ఫీడింగ్ ఇచ్చి కాల్షియం మినరల్ మిక్చర్ లాంటివి అందించాలి. ఏదైనా రోగం వచ్చినా సరే దాన్ని ఐడెంటిఫై చేసి దానికి ట్రీట్మెంట్ అందించాలి. అలానే దానా అనేది పర్టికులర్ గా ఆవు ఎంత సైజ్ ఉంది ఏం కదా అని ఎన్ని పాలు ఇస్తుందని చూసి మంచి దానా పెట్టుకుంటే ఆవు సైజ్ తగ్గదని అన్నగారు అయితే మనకు చెప్తున్నారు. ఏదైనా రోగాలు వచ్చినా కానీ రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉండి అది ఆ రోగాన్ని తట్టుకునే అవకాశం ఉందని అన్నగారు అయితే మనకు చెప్తున్నారు. అన్న ఇప్పుడు నేను మీరు బీర్ పిండి వాడతారు అన్న? బీర్ పిండి వాడరు. ఒకవేళ బీర్ పిండి వాడితే వచ్చే నష్టాలు ఏంటన్నా? ఒకవేళ ఎక్కువగా వాడతారు మనోళ్ళు నేను కొన్ని అన్న.
కానీ ఏమి ఉండవు. కానీ బీరుపొడితో పాటు మన దాని కూడా వాడుకోవాలి. మన సైడ్ ఏంటంటే మొత్తం బీరుపొట్టే వస్తుంది. దానివల్ల ఏంటంటే దానికి అధికంగా కాల్షియం వస్తుంది, పాలు ఎక్కువ తొందరగా వీక్ అని చనిపోతుంది, కాల్షియం
అవును.
బీరుపొడితో పాటు మన దాన కూడా కొంచెం యాడ్ చేస్తాం కాబట్టి
చాలా రేట్ ఎక్కువైందని చెప్పి అప్పుడు గడ్డి లేకుండా ఏం లేకుండా ఉట్టిగా భూమి మీద మేసే అని చెప్పి హెచ్ఎఫ్ ఆవులు ప్యూర్ బ్రీడ్ తెచ్చింది బయట. అవైతే వీక్ అయిపోయినాయి అన్న మొత్తము. వీక్ అయిపోయిన తర్వాత పాలిస్తారు అని దానా ఇట్లా బంద్ చేసి మొత్తం బీరు పెట్టే పెడుతున్నా. దాని వల్ల చాలా నష్టం అనిపిస్తుంది నాకు. మొత్తం ఓన్లీ బీరు పెట్ట.
దానివల్ల అయిపోయింది. బీరుపొట్టు మొత్తం మీద అనుకుంటే దానికి ఇవ్వాల్సిన దానికి నరకే ఉత్పత్తి ఆలస్యం ఉత్పత్తి అయ్యి ఓన్లో స్టోర్ చేసుకుని పాలు ఎక్కువ ఇస్తుంది, ఆవులకి అయిపోతుంది. నువ్వు ఆయిల్ పర్సన్ లేకుండా ఫుడ్ ఏది పెట్టినా మొత్తం బొక్కలు తింటావు, సగం సగం అయిపోతుంది. తప్పనిసరి ఆయిల్ పర్సన్ ఫుడ్ వాడాలి. ఫీడ్ పల్లి కానీ పత్తి కానీ గనుగు కానీ ఏదైనా సరే పల్లి పత్తి మధ్యలో పత్తి ఎక్కువ ఉంది కాబట్టి పత్తి చాలా రేట్ కూడా పత్తి ఇప్పుడు ఎక్కువ ఉంది.
అవును.
ఏ రేట్ తగ్గకుండా చూసుకొని వాడుకోవాలి.
ఆ. అయితే అన్న ఇప్పుడు అయితే అన్న ఇప్పుడు అవి బీర్ పిట్టు వాడడం వల్ల కట్టాయా అన్న?
కట్టడం అనేది ఉండదు అన్న.
ఆ.
కట్టడం నిల్వలు మిక్సర్ కాలుష్యం పత్తి కాకపోతే దాన కూడా వాడుకోవడం పప్పు దానం కానీ ఆయిల్ పర్సన్ దానం ఏదైనా కొంచెం అప్పుడు ఐదు కిలోమీటర్ రెండు కిలోలు పెట్టి రెండు కిలోలు పెట్టుకోవాలి.
ఆ.
మొత్తానికి మొత్తం రిపోర్ట్ వాడాలి.
అన్నగారు ఏం చెప్తుందంటే ఏది వాడినా సరే అది మన చేతుల్లో ఉంటుంది, మెయింటెనెన్స్ తప్పితే మాత్రం ఏ ఆవు పనికి రాదని అన్నగారు అయితే మనకి చెప్తున్నారు. ఎందుకంటే నేను ఇట్లా ఒక రైతుని, మనకు ఒకటి ఉంది కాబట్టి నేను చెప్తున్నా, ఎప్పుడైనా సరే ఇంత పెద్ద ఆవులు తీసుకుపోయినట్టు కాదు, దాన్ని సాదడం గొప్ప. లక్ష రెండు లక్షలు పెట్టి ఎంత పెద్ద ఆవును తీసుకుపోయినా సరే కానీ దాన్ని సాదడం ఒక గొప్ప అని నేను అనుకుంటా. ఎందుకంటే మనం ఇక్కడికి వచ్చి సెలెక్షన్ చేసుకొని వీటిని తీసుకొని పోయినాక ఉట్టిగా గాడుపు కట్టేసి తుమ్మ షెడ్ కట్టేస్తే పాలు అయ్యి కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే మంచిగా తీసుకుపోయిన తర్వాత తీసుకోక ముందే మనం మూడు నెలల ముంగట మంచిగా గడ్డి పెట్టుకోవాలి. ఆవులైతే ఎటు బొచ్చడు వస్తాయి ఇలాంటివి. మూడు నెలల ముందే గడ్డి పెట్టుకోవాలి. గడ్డి పెట్టుకున్న తర్వాత మంచిగా సెట్ చేసుకోవాలి. వాటర్ సప్లై ఉండాలి మనకు. ఆ తర్వాత ఇలాంటి ఆవులు తీసుకొని కొంచెం రైతులని అన్న వాళ్ళని ఇటువంటి వాళ్ళని అడిగి ఎట్లా ఫీడింగ్ చేయాలి ఏం కదా. కొందరు పాలు తీయరాదు వచ్చి డైరీ ఫామ్ పెడతారు. పాలు తీయరాదన్న తీయరాదు వచ్చి బీఆర్ వర్కర్ పెట్టి డైరీ ఫామ్ పెడతారు. అది అటు ఇది ఇటుగా పాలు ఇస్తలేవా అని చెప్తారు. మనకు కొంచెం ఇష్టం ఉంది అన్న ఫోన్ చేస్తారు అన్నట్టు, అన్న ఇట్లా పాలు ఇస్తలేవా అంటే నువ్వు ఏడుంటావు అన్న అంటే నేను వేరే పని చేస్తా అన్న అని చెప్తారు. ఇవి ఇట్లా ఉంది కదా ఈ పాలు ఏడిస్తే అన్న. ఇలాంటి అన్న వాళ్ళని అడిగిన తర్వాత అన్ని మీకు అన్ని ఉండాలి. డైరీ ఫామ్ సంబంధించింది ఒక్కటి లేకుండా వేస్ట్. అన్ని మెడికల్ నాలెడ్జ్ అన్ని ఉన్న తర్వాత ఆవులు తీసుకుపోయి మంచిగా వాటిని మెయింటెనెన్స్ చేసుకుంటే అవే సాస్తలేవు. పాలిత్తలు పాలిత్తలు అంటే ఏం చేయాలి అన్న, వాటికి మెయింటెనెన్స్ లేనిది. ఇక ఇప్పుడైతే మనం ముచ్చట అయిపోయింది. ఇక మనం అయితే ఇక ఈ డైరీ ఫామ్ ఇక్కడికి వచ్చిన అన్న దగ్గర ఆవులన్నీ సేల్కున్నాయని చెప్పిన అన్న నెంబర్ ఇట్లా పెడుతున్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆవులు కావాలంటే నేను చెప్తున్నా అంటే ఈ ఆవులు అయితే సూపర్ ఉన్నాయి అబ్బా, నేను ఎప్పుడు చూడలే. మీరు ఒకవేళ ఈ ఆవులు కావాలంటే అన్న దగ్గరికి వచ్చి కాంటాక్ట్ నెంబర్ ఉంది, అన్న కాంటాక్ట్ అయిన తర్వాత వచ్చి మంచిగా మిల్క్ తీసుకొని దాన్ని చూసి పర్సనాలిటీ చూసి మీకు సెలక్షన్ రాకుంటే సెలక్షన్ వచ్చిన వాళ్ళని తీసుకోర్రి, తీసుకొని వచ్చి వీటిని సెలక్షన్ చేసుకొని తీసుకోర్రి.